బయటికి పంపించడం అన్నది కూడా జరుగుతుంది అని ఆలోచిస్తున్నాం మనం అందరం కూడా. అది మీకు కూడా నేను ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ చెప్తున్నాను. పెద్దన్న పాత్ర పోషిద్దామని చెప్పాడు ఆయన. పెద్దన్న పాత్ర పోషించినప్పుడు పెద్దన్న పాత్ర ఎక్కడుంది అసలు? ఏ విధంగా ఉంది ఇక్కడ? మరి janasena ఈ రోజున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నది. పొత్తు పెట్టుకుని కేవలం ఆ సామాజిక వర్గంలో వాళ్ళందరినీ దూరం చేసి కేవలం అక్కడ janasena అనగానే పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఇంకెవరు లేరా? ఈ పార్టీలో ఇంకెవరు లేరా? ఒక సముచితమైనటువంటి స్థానం ఎవరికైనా ఇచ్చారా? ఏ రోజునైనప్పటికీ కూడా బహిరంగ సభ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ గా మీటింగ్ జరిగేటప్పుడు కానీ, సభల్లో కానీ ఆయన ఒక్కరే మాట్లాడతారు కానీ ఎవరికైనా ఆ స్టేజ్ని కానీ షేర్ చేసుకుంటూ ఎప్పుడైనా జరిగిందా? వారిద్దరూ తప్ప. కేవలం ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మీద జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందుచేత ఈ janasena పార్టీలో సామాజిక స్పృహ కానీ, ఒక విధంగా చెప్పాలి అంటే ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి జనసేనలో ఉంది. ఆయనకి నిజంగా స్టెబిలిటీ అన్నది లేదు, స్థిరత్వం అన్నది లేదు. ఒక రోజున తెలుగుదేశాన్ని దాదాపు 30 క్లిప్పింగ్స్ వస్తున్నాయి. 30 క్లిప్పింగ్స్ లోనూ కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారిని కానీ, nara lokesh గారిని కానీ దుయ్యబట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా బీజేపీని, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని విమర్శించి ఆయన ఈ రోజున మరలా నేను పొత్తు పెట్టుకుంటున్నాను అనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నారు. ఇటువంటి స్థిరత్వం లేనటువంటి నాయకత్వం ఈ రాష్ట్రం కోరుకుంటుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీ పాత్రికేయులు ఎదురుకుండా కూడా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఒక స్థిరత్వం అన్నది ఉండాలి. తను తీసుకునేటువంటి ఆలోచనలో స్థిరత్వం ఉండాలి, తను మాట్లాడే మాటలో స్థిరత్వం ఉండాలి. నాయకత్వపు లక్షణాలు లేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలడా? పోనీ ఆయన ఎవరికో మద్దతు ఇస్తే ఆయన స్థిరత్వం లేనటువంటి ఆలోచనలతోటి ఆయన అనుకున్న ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళగలడా? తీసుకెళ్ళలేడు. ఈ రోజున అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలు చెప్పారు. janasena సిద్ధాంతాలని అనేకమైనటువంటి ఉన్నాయి. మరి ఆ సిద్ధాంతాలన్నీ కూడా ఏమవుతాయని మీ పాత్రికేయ ముఖ్యంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఒక స్థిరత్వం లేదు, ఎవరిని కాపాడుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున లక్ష్మీనారాయణ గారు కూడా మరి ఆయనకి ఆయన బయటకు వచ్చి ఆయన పార్టీ పెట్టడం అన్నది జరిగింది. జై భారత్ నేషనల్ పార్టీ పెట్టడం జరిగింది. ఇదివరకు మరి జనసేనలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఐపీఎస్ ఆఫీసరు, అలాగే తోట చంద్రశేఖర్ గారు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసరు, ఆయన కూడా వెళ్ళిపోవడం అన్నది జరిగింది. ఆయన బీఆర్ఎస్ లో జాయిన్ అవడం జరిగింది. ఎంతమంది మహామహులు, వాళ్ళందరి ముందు నేను చాలా చిన్నవాడిని, నేను పెద్దవాడిని అని చెప్పట్లా, వాళ్ళందరూ మేధావులు, IAS officers, IPS officers, IRS officers, వీళ్ళందరూ కూడా janasena విడిపోయి ఈ రోజున అంటే అతని దగ్గర స్థిరత్వం లేదు.
ఆయన ఏ విధంగా ఆయన మాట కట్టుబడి ఉండడం, ఏ విధంగానూ కూడా ఏ సమాజాన్ని కూడా ఆయన కాపాడలేటువంటి పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన ఈ రోజు ఒక మాట చెప్తారు, రేపు ఒక మాట చెప్తారు. అటువంటి నాయకత్వం మరి ఈ రాష్ట్రానికి అవసరమా? అలాగే మరి ఏ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన దాంట్లో ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తే అది మంచిది కాదు, రేపు ఇంకోటి అని చెప్తాం అన్నది జరుగుతుంది. ఒక ఖచ్చితమైనటువంటి సిద్ధాంతాలు కానీ ఈ పార్టీకి సూత్రాలు కానీ లేవు. ఈ రోజున మరి ముఖ్యంగా మరి రాజానగరం నియోజకవర్గంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను అన్నిటికీ కూడా ఆకర్షితున్నయ్యి నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవడం అన్నది కూడా జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు అనేక కార్యక్రమాలు దాంట్లో సంక్షేమ కార్యక్రమాలు చేయటం, దానికి ఒక చిత్తశుద్ధి ఉంది. ఈ కార్యక్రమం బడుగు బలహీన వర్గాలకు మనం పనిచేయాలి, బడుగు బలహీన వర్గాలని అభ్యున్నతికై మనం పనిచేయాలనేటువంటి చిత్తశుద్ధితోటి స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పనిచేస్తున్నారు. అలాగే ఆయనకు మద్దతుగా నేను అక్కడ ఉన్నటువంటి రాజానగరంలో నాకున్నటువంటి ఒక మంచి అనుబంధంతో సత్సంబంధాలతోటి రాజా గారిని రేపు ఎమ్మెల్యేగా మరలా నెగ్గించి ఆయన రాజానగరం పూర్తిగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపించే విధంగా మనం ఏర్పాటు చేసుకుందాం అన్నటువంటి ఆలోచనతోటే ఆయనతో నేను ఆయన పూర్తి మద్దతును నేను ప్రకటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక నాయకత్వ లక్షణాలు, ఆయన ఒక మాట అన్నాడు అంటే ఆ మాట తప్పకుండా మరి చేస్తాడు. అటువంటి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ముందుకు వెళ్తుందని, అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందని ఏ మాత్రం సందేహం లేదు. నేను మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ స్థానికంగా ఉన్నటువంటి మరి రాజా గారిని కూడా అన్ని రంగాలను ముందుకు తీసుకువెళ్లాలన్నటువంటి ఒక ఆలోచనతోటే ఈ రోజున మరి నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవడం అన్నది జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ పొత్తులో ఉన్నటువంటి janasena కానీ లేదా తెలుగుదేశం ఈ రెండు యొక్క పార్టీల యొక్క ఈ రెండు పార్టీలు కూడా ముందుకు వెళ్ళేటువంటి ఏది లేదు. ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ఏ సామాజిక వర్గానికి కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి సహాయ కార్యక్రమాలు చేయలేదు. ఆయన నిలకడలేనటువంటి వ్యక్తి. ఆ నిలకడలేని వ్యక్తితోటి ఎన్నాళ్ళు మనం గోదావరి ఈదుతాం అన్నటువంటి ఆలోచనని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తిగా అన్ని స్థాయిల్లోనూ కూడా ఆయన విఫలమయ్యారు. అదేవిధంగా ఆయనకు తోడు నాదెండ్ల మనోహర్ గారు, వారిద్దరే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా వారిద్దరే ఈ janasena పార్టీని రాష్ట్రం అంతా కూడా ఒక డీసెంట్రలైజేషన్ అన్నది ఎక్కడా లేదు. కేవలం డీసెంట్రలైజేషన్ లేకుండా ఈ పార్టీని ఏ విధంగా తీసుకెళ్తారు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అన్నటువంటి ఆలోచన మన ప్రజల్లో కలగాలి. ఎందుకంటే ఆయన నిమిషానికి ఒక మాట మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని మనం అందరం ఆలోచించి వచ్చే ఎన్నికల్లో మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని సమర్థిస్తూ ఆయన్ని బలోపేతం చేస్తూ, అలాగే స్థానికంగా ఉన్నటువంటి జక్కంపూడి రాజా గారు అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. చిన్నవాడైనప్పటికీ కూడా అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన్ని కూడా మనం బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో ఆయన పూర్తి స్థాయి విజయంతో మరలా ఎమ్మెల్యేగా నెగ్గించుకోవాలన్నటువంటి ఆకాంక్షతోటి ఈ రోజున నాకు జరిగినటువంటి ప్రభావాన్ని పాత్రికేయుల ముందు విన్నవించాలన్నటువంటి ఆలోచనతోటి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.